హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందు కనిపిస్తున్నటువంటిది ఇది ఒక విలేజ్ అండి. విలేజ్ కానుకున్నదే ఇక్కడ మనకు ప్లాట్ రావడం జరిగిందండి. ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అండి. ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ అండి. ఇది మెయిన్ రోడ్ నుంచి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ విలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. చూడండి ఒకసారి, ఇదంతా కూడా కనిపించేదంతా కూడా విలేజ్. ఇది విలేజ్లో మంచి పర్సన్స్ ఉంటారండి. మంచి క్లాస్గా ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. మంచి జాబర్స్ ఉంటారు. ఎంప్లాయ్మెంట్ ఉంటుంది ఈ విలేజ్లో కూడా. ఈ ఆపోజిట్ ఉన్నటువంటి హెచ్ఎండిఏ వెంచర్ సార్. ఈ హెచ్ఎండిఏ వెంచర్ రీసెంట్గానే కంప్లీట్ అయింది. దీంట్లో కూడా డెవలప్మెంట్స్ బాగున్నాయి. ఒకసారి చూడండి ఇది. దీంట్లో వచ్చేసి సీసీ రోడ్స్ ఇవన్నీ ఉన్నాయి సార్. దీంట్లో మాక్సిమం ప్రైస్ వచ్చేసి sixteen thousand per square yard లేక వాళ్ళు అమ్మడం జరిగింది సార్. ఇప్పుడు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయినాయి. దీంట్లో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది సార్. అది కూడా చూపిస్తాను చూడండి. అండ్ ఇది ఎగ్జాక్ట్గా మనకు ఆ కార్నర్ దగ్గరనే మనం ఇప్పటిదాకా చూపించినటువంటి ప్లాట్ సార్. ఇది east and south sir, corner plot. ఒకసారి చూడండి, ఈ విలేజ్కి వచ్చేటువంటి రోడ్ సార్. ఈ పక్క ఆపోజిట్, ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఉన్నటువంటి ప్లాటే సార్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ ఏరియా మొత్తం కూడా ఆర్ వన్ జోన్లో ఉంటుంది సార్. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. హెచ్ఎండిఏ లిమిట్లో ఉన్నటువంటి ఏరియా అని చెప్పొచ్చు. అండ్ ఈ కనిపించేదంతా కూడా ఒకసారి చూడండి. ఈ ఇందులో కన్స్ట్రక్షన్ ఇందాక చెప్పిన కదా, ఇది సార్. ఇది హెచ్ఎండిఏ వెంచర్. ఈ చుట్టుపక్కల అంతా కూడా my home properties ఉన్నాయి సార్ మొత్తము. ఈ ఎగ్జాక్ట్ విలేజ్ కానుకొని అండ్ మొత్తము my home property చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి సార్. ఇది ఎగ్జాక్ట్ మనకు ముచ్చింతల స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ నుంచి ఒక దాదాపు ఒక సిక్స్ టు ఎయిట్ మినిట్స్ డ్రైవింగ్లో రావచ్చు సార్. ఈ విలేజ్లో కనిపిస్తున్నటువంటి ఇండ్లు చూడండి సార్, ఏ విధంగా ఉన్నాయి. అండ్ ఇది మెయిన్ ఎంట్రన్స్ సార్. మనం ఇందాక చెప్పినటువంటి ప్లాట్కి మెయిన్ ఎంట్రన్స్ ఇది. బట్ ఈ ఈ ఈ వెంచర్కి వచ్చేసి టూ రోడ్స్ ఉంటాయి సార్. అండ్ ఈ విలేజ్ కూడా ఒకసారి చూడండి ఎంత బాగుంటుంది. ఈ విలేజ్ నుంచి మనము ఈ విలేజ్లో చాలా అంటే చాలా పెద్ద అటువంటి చర్చ్ ఉంది సార్. ఒకసారి చూడండి ఇది. ఈ ప్లాట్ వచ్చేసి మనకు రేట్ వచ్చేసి sir six thousand six hundred ఉంది సార్. నెగోషియేషన్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు సార్. ఎగ్జాక్ట్గా కనిపించేదంతా కూడా విల్లా ప్రాజెక్ట్ సార్. ఒకసారి చూడండి ఇది. ఇది దాదాపు ఒక డెబ్బై ఎకరాల విల్లా ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది సార్ ఇక్కడ. ఈ ఈ ఎగ్జాక్ట్గా ఈ విలేజ్కి ఆనుకున్నది ఇదేమో ఫ్రంట్ సైడ్ ఉంటుంది, ఇదేమో బ్యాక్ సైడ్ ఉంటుంది సార్ ఈ ప్లాటు. అండ్ బెంగళూరు హైవే నుంచి కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది సార్ ఇది. కాబట్టి ఎవరైనా మనం ఇప్పుడే ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఇది దగ్గరగా ఉంటుందని చెప్పొచ్చు సార్. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ ఇల్లు కట్టుకునేటువంటి వ్యక్తులకు కానీ. Four hundred square sir, east and south sir, corner plot. Rate వచ్చేసి six thousand six hundred sir. Negotiation ఉంటుంది. మంచి డెవలప్మెంట్ ఉంటుంది సార్. ఇది చాలా అంటే చాలా పీస్ఫుల్ ఉన్నటువంటి ఏరియా అని చెప్పొచ్చు సార్. Thank you.